Ranga Reddy జిల్లా కందుకూరు మండలం గుమ్మడవెల్లిలో స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. కీర్తిశేషులు పోలు పాండురంగారెడ్డి వరలక్ష్మమ్మ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో కళ్యాణోత్సవం నిర్వహించారు. పురోహితులు శ్రీ తిరుమల ఇంచమూరి రామానుజాచార్యులు రాఘవేంద్ర శర్మ నేతృత్వంలో ఆలయ ప్రాంగణంలో రాత్రి 7 గంటలకు కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. కళ్యాణ మహోత్సవానికి గుమ్మడవెల్లితో పాటు పరిసర గ్రామాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వేద పండితుల మధ్య స్వామివారి పరిణయ వేడుక నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణలో సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
కోరుతున్నాం. దయచేసి బండ్లు తీయవలసింది.